నానా, ఈ సంవత్సరం పెళ్లి చేసుకోరా. నేను ఎప్పుడు చచ్చిపోతున్నా ఏమో నాకే తెలియదు. నా రెండు కళ్ళతో నీ పెళ్లి చూసి చనిపోయినా నాకు ఆనందమేరా. నీ పెళ్లి చూడకుండా పోతానని భయంగా ఉందిరా.
ఈ రోజుల్లో అమ్మాయిలు ఆ రోజుల్లో ఉన్నట్టుగా లేరే. నువ్వు చూస్తూనే ఉన్నావు కానీ రోజు టీవీలలో, అది తెలిసి కూడా మళ్ళీ పెళ్లి చేసుకోమంటావేంటే?
అలా అందరికీ ఎందుకు జరుగుతురా? నువ్వు మంచోనివిరా, నీకు మంచి పెళ్ళమే దొరుకుద్ది.
అలా మంచోని కాబట్టే పెళ్లి చేసుకోవాలంటే భయంగా ఉందే. నాలాంటి అమాయకులు ఇప్పుడున్న అమ్మాయిల దగ్గర నెగల్లేరే.
నేను చెప్పేది వినరా. ఇప్పటికే ముందుకెళ్ళి 30 ఏళ్ళు వచ్చినాయి. ఇంకా కొన్ని రోజులు ఆగితే ఏదో ఏదో అనుకుంటారా, అది నీకు తెలియదు, నాకు తెలుసు.
సరేనాయనమ్మా, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుంటా.
ఏ కావు.
ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావే?
మా ఫ్రెండ్తో అండి.
సర్లే కానీ స్నానానికి నీళ్లు పెట్టు.
సరే అండి. ఆగు, చెప్పా కదా టైం పడుతుంది.
మళ్ళీ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావే?
మా ఫ్రెండ్తో అని చెప్పాగా.
ఏది టివ్వు?
పెళ్ళైన రెండో రోజు వస్తా అన్నావు, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలమ్మాయి?
ఏంటి ఇప్పుడు నువ్వు ఫోన్ పగలగొడితే నీకు భయపడాలా? నాకు వాడికి పెళ్లి కాకముందు నుంచి అంటే ఎప్పటి నుంచో రిలేషన్ ఉంది. నిన్ను పెళ్లి చేసుకోవడం ఎక్కువ అంటే నీ షోయింగ్ ఒకటి. నీకు 30 ఏళ్ళు, నాకు 20 ఏళ్ళు, నీకు నాకు సెట్ అయిద్దా అసలు? నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ పల్లెటూరు వాళ్ళకు నువ్వు, ఈ ఇంట్లో నువ్వు ముసలిది, అదే మీ నాయనమ్మ కలిసి బతకండి. నేను వస్తా.
నానా, నన్ను క్షమించురా. ఈ జీవితం ఇట్లా అయిద్దని అనుకోలేదు.